హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అండి నేను మ్యారేజ్కి వెళ్తున్నాను. మ్యారేజ్కి ఎలా రెడీ అవుతున్నానో చూపిస్తున్నాను మీకు కూడా. ఇదిగోండి, ముందుగా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఈ శారీ మా చెల్లెలు మ్యారేజ్ అప్పుడు తీసుకున్నానండి. ఇది ఒక టూ టైమ్స్ కట్టుకున్నాను. చాలా నా ఫేవరెట్ శారీ అండి ఇది. చాలా నాకు బాగా ఇష్టం కూడా ఈ శారీ. అదేవిధంగా అండి ఇవాళ ఎందుకు వీడియో తీస్తున్నానంటే, అంటే మా సైడ్ మా ముస్లిమ్స్ పెళ్ళి ఎలా ఉంటుందో ఏంటో మీకు అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు కదా, మీకు చూపిస్తామని ఒకసారి ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి రెడీ అయితే అవుతున్నాను. అదిగోండి బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. ఇంకేముందండి, నెక్స్ట్ జ్యువెలరీ అండి. జ్యువెలరీ అయితే పెట్టేసుకుంటున్నాను. అవన్నీ ఇట్లా బాక్స్లో వేసేసుకున్నానండి. మా అమ్మ అరుస్తూ ఉంది, ఏంది అట్లా వేసేసుకుంటా అవన్నీ ఇరిగిపోతాయి అంటూ, అజ్జు ఎట్లా వేసేసుకుంటున్నాను, కొంచెం టైం అయిపోతూ ఉంది. మా హస్బెండ్ కానీ కానీ అంటున్నాడు. మన ఆడవాళ్ళకి టైం అంటే అస్సలు రెడీ అవ్వడానికి టైం ఎంత కేటాయిస్తామండి. అది కూడా అండి సెవెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్తే four forty eight forty sorry eight forty five అయిందండి. అంత టైం వన్ అవర్ టైం అయితే అయిపోయింది. పెళ్ళికి టైం అయిపోతుంది పద పద అంటున్నారు. నైటే వెళ్ళాల్సిందండి, కానీ ఇంకా పిల్లల స్కూల్స్ ఉన్నాయి, ఎందుకులే నైట్ కానీ మార్నింగ్ వెళ్తున్నాము అంటే నలుగురు అంటే మాకు కొంచెం దగ్గర బంధువులే, అందుకే వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అందుకని మార్నింగ్ అయితే వెళ్తున్నాము. అందుకే త్వరగా వెళ్దాం, పిల్లలు వెళ్ళగా కానీ రెడీ అయ్యమన్నారు. కానీ కొంచెం మనకి టైం అంటే చాలా కేటాయిస్తాం కాబట్టి ఇదండి అయితే అన్ని జ్యువెలరీ అయితే పెట్టేసుకుంటున్నాను. పాపడి బిళ్ళ అన్నీ కూడా పెట్టేసేసుకున్నా. నా గోల్డ్ జ్యువెలరీ అండి ఇదంతా అమ్మ వాళ్ళు తీసి ఇచ్చారు. ఇవంతా నా జ్యువెలరీ అయ్యాను. ఇదిగోండి, నేను ఎక్కువ అయితే ఏం ఫేస్ మేకప్ అటువంటి వేసుకోనండి, only fair fair and lovely వేసుకుంటాను. అదే ఫాన్స్ పౌడర్ అంటారు కదా, అది అంతే యూస్ చేస్తాను అంతే అండి. లాస్ట్ ఫైనల్గా అయితే నేనైతే రెడీ అయిపోయాను. ఇదిగోండి ఫ్లవర్స్ పెట్టేసుకున్న లుక్కే వేరు కదండి. మంచిగా శారీ అయితే లుక్ బాగుంది. ఇంకా శారీకి అయితే నేను రెడీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెడీ అవుతాను. ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం సేఫ్టీ పిన్స్ అవన్నీ పెట్టడానికి ఇంటి దగ్గర కుదరదు కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా సిస్టర్ ఉంటుంది కాబట్టి అక్కడ రెడీ అవుతాను. ఇదిగోండి మా హస్బెండ్ ఎంత రైట్ రెడీగా ఉన్నా, నేను లోపల వీడియో తీసుకుంటా ఉన్నాను. కానీ ఎంతసేపు అని అంటున్నాడు అన్నారు, కానీ ఆయన వాచ్ అయితే మర్చిపోయారు. మళ్ళీ వాచ్ కోసం మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తున్నాను నేను. ఇదిగోండి, ఇదిగో నా పేరు ఇదిగోండి జాను. నా బైక్ మీద మా హస్బెండ్ బైక్ మీద ఎలా రాపించుకున్నారు. ఇదండి పైన వెళ్తా ఉన్నాం. ఫైనల్గా కొంచెం అడక్కడ కొంచెం క్లిప్స్ తీస్తూ వెళ్తున్నాను. ఇదిగోండి దారిలో అయితే చలిపోతా ఉన్నానండి నిదానంగా. అంటే మార్నింగే కదా బట్టి కొంచెం కూల్గా ఉంది. కొంచెం లేట్ ఏంటి ఎండ ఎక్కువ అయిపోండేది. పాప మా హస్బెండ్ అన్నాను కూడా మేలే కదండి, ఎండ లేకుండా త్వరగా వెళ్దాం అన్నారు. సరే ఇదిగోండి లొకేషన్ మాకు పెట్టారు. మాకు అంటే అడ్రస్ కంప్లీట్గా తెలియదు, అందుకని ఆ లొకేషన్ ఎక్కడ అంటే కళ్యాణ మండపం కాదు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ హౌస్ దగ్గర. అంటే మాలో ఏంటంటే అండి, మా అమ్మాయి వాళ్ళ దగ్గర జరుగుతుంది మ్యారేజు. అంటే మా ముస్లిమ్స్ అందు ఎక్కడైనా కానీ అమ్మాయిల్లో జరుగుతుంది, అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర జరగదు, అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతుంది. అండ్ ఇంకా లొకేషన్ మనకి అమ్మాయి అంటే అబ్బాయి మనకు బంధువు, మా అబ్బాయి తరపున ఉంది కాబట్టి మాకు లొకేషన్ అతను వేరే అతనికి ఫోన్ చేస్తే మాకు లొకేషన్ పెట్టాడు. లొకేషన్ సెండ్ చేసి అది చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము దారిలో.
దాని దారిలో వెళ్తూ ఉన్నాము. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము, దగ్గరికి వచ్చేసేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకేముందండి, లోపలికి వెళ్ళాం. మా అక్క ఇది అందరు నేను కొంచెం వీడియో తీశాను. ఈమె వచ్చి మా అక్క, అంటే మా పెద్దమ్మ కూతురు. అదేవిధంగా నెక్స్ట్ మా అమ్మ, ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ మా తోడికోడలు అయితే చూసి కొంచెం షైగా ఫీల్ అవుతుంది మా తోడికోడలు. అదిగోండి హాయ్ చెప్తూ ఉంది. అండ్ తర్వాత అదే కొంచెం లైట్గా ఇంకా ఫైనల్గా వచ్చేసాం కాబట్టి అక్కడక్కడ అంటే మనకి కొంచెం షై కదండి, ఎప్పుడు కూడా తీయలేదు. ఇదే రీసెంట్గా స్టార్ట్ చేసాం కాబట్టి ఎప్పుడు ఇట్లా పెళ్ళిళ్ళో కూడా తీయలేదు. ఇంకంతా మా రిలేటివ్స్ వీళ్ళంతా కూర్చో ఉన్నారు. అంటే ఇంకా టైం ఉంది, పొద్దున్నే వచ్చేసేసాం. బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం. బ్రేక్ఫాస్ట్కి వాళ్ళు అది అంటే పరోటా చేశారు, అదేవిధంగా ఉప్మా, పరోటా, అదేవిధంగా గుండెకాయల కర్రీ చేశారు. నెక్స్ట్ వచ్చి ఇంక ఉప్మాలో చట్నీ చేశారు. ఇంకోటి ఇప్పుడు ఇందా చూపించాను కదండి మా అక్కని వాళ్ళ సిస్టర్ అక్క, ఎక్కడ నాకు అక్క అవుతుంది, ఎవరికి మాస్క్ వేసుకోని ఏం చేస్తే ఏ ఇద్దో నేనని అరుస్తూ ఉంది అక్క కూడా కొంచెం కామెడీగా. అదిగోండి ఇక్కడైతే డెకరేషన్ అయితే చేసేసారు. గుర్రం ఎక్కేసాడు, అంటే మాలో గుర్రం ఎక్కుతారు కదండి, గుర్రం అయితే ఎక్కేసి ఇద్దరు రిలేటివ్స్ అందరికీ కూర్చొని ఉంది. అది కొంచెం సింపుల్గానే చేసేసారులేండి మ్యారేజ్. అదిగోండి అదంతా డెకరేషన్ చేస్తున్నారు. మేము వెళ్ళి కూర్చున్నాము. ఇంకా అయితే ఇంకా అబ్బాయి గుర్రం ఎక్కంటే ఊరంతా తిరగాలి కదండి, కొంచెం లేట్ అవుతుంది. గుర్రం అయితే వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే ఎక్కడెక్కడ స్టాప్స్ దగ్గర ఆపుతూ ఉంటారండి. ఆపి అక్కడంతా గుర్రం అందులో మంచిగా ఎగురుతూ ఉంటుంది. ఎప్పుడో లైఫ్లో ఒక టైమే కదండి మ్యారేజ్ చేసుకుంటాం, అలాంటప్పుడు మంచిగా చేసుకోవాలి కాబట్టి అసలు ఫుల్గా ఎండ రష్ అండి. ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయిందండి, వన్ లోపల అయిపోయింది. ఫుల్గా ఎగురుతుందండి అసలు గుర్రం. అసలుకి మనుషులు అప్పటికి దానికి కళ్ళగంతలు కట్టకపోతే అస్సలకి ఆగదు. ఇంకా అట్లాగే ఇదిగోండి వీడియో తీస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్, అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ చాలా మంది వచ్చారండి. అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ ఫుల్గా డ్యాన్స్ వేస్తున్నారండి, చిన్నగా వేయట్లేదు వాళ్ళు. అసలు ఎంత బాగా వేస్తున్నారంటే డ్యాన్స్ వేస్తున్నారు. అదేవిధంగా వీటి వీటికి అదే మేళాలు అంటారు కదండి, వాటికి ఆ గుర్రం అది చూడండి ఎంత ఇదిగా ఎగురుతుందో చూపిస్తాను మీకు కూడా. అంత ఫుల్ షారా వేసుకుంటాను అసలు పాపం గాలి తోలదు అస్సలకి, ఉండే ఎండలు అసలు గాలి తోలదండి. అట్లా చూడండి ఎంత ఫుల్ షారా నిండుగా వేస్తారు. కానీ ఇంకా వీళ్ళు ఇంకా ఆపి ఆపి వేస్తూ ఉంటారు డ్యాన్సెస్ కూడా. ఇంకా అబ్బాయి ఇంకేం చేస్తారు, భరించదు కదా పెళ్ళి అన్నా కానీ భరించాలి కాబట్టి. ఇదిగోండి చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్స్లు అంతా ఫుల్గా అండి. ఇదిగో ఇతను మా పెదబాబు అండి, మొన్న చూపించాను కదా లాస్ట్ వీడియోలో, మా తోడుకోళ్ళ వాళ్ళ నాన్న చాలా అంటే మంచిగా డ్యాన్స్ వేస్తారండి, చాలా బాగుంటారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారు డ్యాన్స్. మా చిన్నోడు కూడా వెళ్ళుంటే కంపల్సరీ మంచిగా డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకా స్కూల్స్ ఎగ్జామ్స్ అని ఎగ్జామ్స్ లేకుండా ఉంటే కంపల్సరీగా తీసుకెళ్ళి ఉండేదాన్ని. ఇంకా ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఒకరోజు మిస్ అయిపోయినా నెక్స్ట్ మళ్ళీ పెట్టాలి పెడతారు వాళ్ళకి, అందుకని ఎందుకు వచ్చిందిలేండి మళ్ళీ మిస్ అయిపోవడం ఎందుకని, అందుకని ఇదిగోండి నేనే తీసుకెళ్ళలేదు వాళ్ళిద్దరిని స్కూల్కి. స్కూల్కి పంపించేసి మేము వెళ్ళాం. ఇదిగో అబ్బాయి మా అక్క ఇందా ఫస్ట్ టైం చూపించాము మా అక్కని వాళ్ళ కొడుకు. ఇదిగోండి అందుకు అబ్బాయి గుర్రం చూడండి ఎట్లా ఉందో, దానికి కళ్ళగంతలు కట్టేస్తారండి, లేదంటే మనుషులు చూసిందనుకో తొక్కేస్తుంది, అట్టంటే వెళ్ళిపోతుంది అసలు ఆ గుర్రం. అందుకని అట్లా కళ్ళగంతలు కట్టేస్తారు. అలా కట్టబట్టే అంటే ఇంకా ఎవరో పట్టుకొని తీసుకెళ్ళి అట్ట కట్టినా కూడా అండి ఏం చేస్తుంది, ఎగిరేస్తుంది గుర్రం. దానికి చూడండి పాపం ఎంత అలసిపోయింది ఆ గుర్రం.
ఫుల్గా అయితే అలసిపోయింది. ఇంక తర్వాత ఇదిగోండి ఫుల్ డ్యాన్స్లు అయితే కం అక్కడ టైం పెళ్ళికి టైం అయిపోతుంది అంటున్నా కూడా వీళ్ళు వినట్లేదండి. ఫుల్గా ఎప్పుడో ఒకసారి కదా ఎంజాయ్ చేశాను లెక్కలో ఫుల్గా డ్యాన్స్లు అయితే మంచిగా వేసేస్తూ ఉన్నారు అందరూ. ఇంక నేను కూడా కొంచెం వీడియో తీసుకుంటా ఉన్నాను, ఎప్పుడు మీకు చూడలేదు కదండి నా వీడియోలో అయితే, అందుకని కొంచెం తీద్దాంలే అని తీశాను. అది అబ్బాయి ఫుల్గా చూడండి ఎట్లా చెమట పట్టేస్తుంది పాపం అబ్బాయికి. అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదండి, ఇంకా అట్లా ఫుల్గా షేర్ వేస్తారండి పైనుంచి కింద దాకా మా లెక్కలో. అట్లా అమ్మాయికి కూడా ఫుల్గా షేర్ వేస్తారు, కానీ అమ్మాయి ఏమంత అంత క్లోజ్ కాదు కాబట్టి అమ్మాయికి అటు దగ్గర వెళితే నేనైతే వీడియో ఏం తీయలేదు, ఎందుకులే అన్నట్టుగా. అంటే కొంచెం మా లెక్క పరదానే ఉంటారు కాబట్టి ఆ అమ్మాయి దగ్గర అయితే వీడియో తీయలేదు, ఇంకా అబ్బాయికి తీశాను. ఇంకా లాస్ట్ అది ఇక్కడ దిష్టి తీస్తున్నారండి. అంటే ఊరంతా తిరిగి వచ్చారు కదా, ఎందుకు దిష్టి తీసేసి అప్పుడు ఇంకా గుర్రాన్ని అయితే పంపించేస్తారు. ఈ లోపల అప్పుడు ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. అంటే గుర్రం మీద ఎక్కినప్పుడు తీస్తారు కదండి, ఇంకా అలా ఫొటోస్ తీసుకుంటూ లాస్ట్కి అయితే ఫైనల్గా దిగేశాడు అబ్బాయి. ఇదిగోండి ఇంకా దిగలేదండి, దిగుతున్నాడు. ఇంకా చైర్ వేసేసి తీసుకుంది. ఇదిగోండి గుర్రం అయితే వెళ్ళిపోతుంది. దానికి అట్లా కళ్ళగంతలు కట్టేస్తారండి, లేదనుకోండి అది అందరిని తొక్కేస్తుంది. అప్పుడు ఒక మనిషి కంపల్సరీ పట్టుకొని తీసుకెళ్తారు, ఎందుకంటే ఎట్టంటే అటు వెళ్ళిపోయిద్ది కదా, అందుకని వాటికి భయమే కదండి. ఇంకా అందుకోండి లాస్ట్గా ఫైనల్గా అయితే అబ్బాయి ఎక్కేసేసాడు. ఎక్కేసి ఇంకా మనకి అట్లా చేస్తూ ఉంటారండి. మాకు మా లెక్కలు ఎలా అంటే ఇప్పుడు మీ లెక్కలో అక్షంతలు అంటే అందరూ ఒక్కొక్క ఇది కదండి, అక్షంతలు లాగా ఇస్తారు. మాకు ఇదిగోండి నేను చూపిస్తాను మీకు. మాకు ఇవి బిస్కెట్స్, అదేవిధంగా ఖర్జూరము, బాదము, నెక్స్ట్ చాక్లెట్, అదేవిధంగా కలకండ కంపల్సరీగా ఇవన్నీ వేసేస్తారు. వేసి ఒక ప్యాకెట్లో మాకు ఇస్తారు. అంటే ఇంకా అయిపోయింది మ్యారేజ్ అనగా అయిపోయిన తర్వాత అవన్నీ ఇచ్చేస్తారు. అదిగోండి అతను అక్కడ గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా టోపీ పెట్టుకుని, అతనే మాకు మా అంటే నికా అంటే నికా అంటే పెళ్ళి అండి, పెళ్ళి చదివించేది వాళ్ళేను. ఇదిగోండి లాస్ట్కి అయితే ఫైనల్గా అది అయిపోయింది. ఇంకా ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇంకా మళ్ళీ ఇంకా ఏముందండి భోజనం సెక్షన్. ఈ అబ్బాయి అంటే మా తోడు మా ఆడబిడ్డ, అంతకుముందు మా ఇంటికి వచ్చింది కదండి వీడియోలో చూపించాను కదా, ఆడబిడ్డ కొడుకు. అబ్బాయి చూడండి ఎట్లా ఎక్కేస్తున్నాడు. అదిగో అక్కడ హాయ్ చెప్పింది మా పెదమ్మ. నిన్న మొన్న చూపించాను కదా వీడియోలో, మా పెదమ్మ, వీగు మా అత్త, వీళ్ళందరూ ఇక్కడ ముందు లైన్లో వాళ్ళు కూర్చున్నారు, వెనక లైన్లో మేము కూర్చున్నాం. వాడు చూడండి ఎలా వెళ్తున్నాడు మా వాడు, కుదురుగానే కూర్చోరా అంటున్నా కుదురు కూర్చోవట్లేదు. లాస్ట్గా ఫైనల్గా అయితే అన్నం అయితే పెట్టేసేసారు భోజనాలు. ఇదిగోండి అంటే ఫ్రై పీసు, బిర్యానీ, నెక్స్ట్ వచ్చి డబుల్ మిఠా అంటారండి మా సైడ్, కంపల్సరీ ఇది వేస్తారు మ్యారేజ్లో. నెక్స్ట్ వచ్చి ఐస్ క్రీమ్ వేశారు. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి. లాస్ట్ ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసి చూడండి, పోయేటప్పుడు ఎంత హడావిడిగా రెడీ అవుతాము, ఇంటికి వచ్చేసరికి అట్లా ఉంటాము. అంతే మా సైడ్ కూడా మ్యారేజ్ ఈ విధంగా ఉంటాయని మీకు చూపిద్దాం వీడియో చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you, bye అండి.